దీపావళి పండుగ ప్రతి ఒక్కరి జీవితంలో శాంతి, సంతోషం, అభివృద్ధి తీసుకురావాలి మాజీ కౌన్సిలర్ పద్మా జలంధర్ ఆకాంక్షించారు. దీపావళి పర్వదినం సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని 37వ వార్డు కాలనీలలో, బస్తీలలో తిరుగుతూ ప్రజలకు స్వీట్లు, టపాసులు పంపిణీ చేస్తూ వారికి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కులమతాలకు అతీతంగా పండుగ నిర్వహణకు తనవంతు కృషి ఉంటుందని తెలిపారు. వార్డులో ప్రజలకు స్వీట్లు, టపాసులు పంపిణీ చేయడంపై వార్డు ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ జలంధర్కు కృతజ్ఞతలు తెలిపారు.
అమ్మలేదా? వదిన, హ్యాపీ దివాలి. ఇంటికి వస్తున్నా. ఇంటికి వదినా, ఇప్పుడే వదిన కలిసి వచ్చినా. లేరా వాళ్ళు పక్కన? శుభాకాంక్షలు మీకు, అమ్మకు, వికాస్కు, వికాస్ వాళ్ళ భార్యకు, వదినకి, అందరికి. వస్తాం. మీకు, అమ్మకు హ్యాపీ దివాలి సిస్టర్. అమ్మకి అందరికి.
అలాగే, ఓకే,
బాగుందా సార్? అంత బాగుంది.
అమ్మ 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 ఓకే, పర్లేదు, ఇంకా నడవాలి, నడిచేంత మంది కావాలి.
ఓకే. నీకేం కాదు సార్, మంచిగా ఉంటాయి
ఓ 20 రోజులు ఉంటుంది. Thank you.
అందరికి. అమ్మ, హ్యాపీ దీపావళి. Thank you అందరికి. అమ్మ వస్తా. అందరికీ నమస్కారం. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా మా 37వ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి వారికి స్వీటు, క్రాకర్స్ ఇచ్చి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఎందుకంటే ప్రతి పండుగను ఎవరైనా తమ కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని చాలా ఇష్టపడతారు. అందులో జరుపుకుంటే కూడా చాలా ఆనందం ఉంటుంది. 37వ వార్డులో ఉన్నటువంటి వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులే కాబట్టి నేను కూడా వాళ్ళతో ఈ పండుగ జరుపుకోవడానికి వాళ్ళ ఇంటింటికి వెళ్ళి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు మా 37వ వార్డు ప్రజలందరిపై ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు.